Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం మరియు భారతీయ భాషా సమితి సంయుక్త ఆధ్వర్యంలో రెండు రోజుల కార్యశాలను ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తానా అధ్యక్షులు ప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. దీనికి సంబంధించి తోటకూర ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. సరే, ఈ రెండు రోజుల కార్యక్రమం ఎలా ఏ- ఏ విధంగా జరిగింది?
చాలా అద్భుతంగా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో రెండు రోజుల పాటు జరిగినటువంటి భారతీయ భాషల్లో ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాలం అనే అంశం మీద మంచి సదస్సు ఏర్పాటు చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క భాషా సమితి ఆధ్వర్యంలో జరిగినటువంటిది. దీని ముందుగా వారికి, తర్వాత అలాగే ఈ ఆచార్య ఈ విశ్వవిద్యాలయపు ఉపకులపతి ఆచార్య సాతుపాటి ప్రసన్నశ్రీ గారికి, తెలుగు విభాగపు అధ్యక్షులు డాక్టర్ తలారు వాసు గారికి, మిగిలిన పెద్దలందరూ కూడా, అలాగే కేంద్ర సాహిత్య కేంద్ర భాషా సాహిత్య సమితి తరపున వచ్చినటువంటి గిరిధర్రావు గారికి, వీరందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఇది చాలా అవసరమైనటువంటి అంశము, సదస్సు. ఎందుకంటే సరైన లిపి లేకపోతే మనకి భాష మనుగడ సాగదు. కాబట్టి ముందుగా తగినటువంటి భాష పదజాలాన్ని మనం సృష్టించుకోవాలి. అప్పుడే భాషకు ఒక సంపూర్ణత్వం చేకూరుతుంది. ఆ కారణంగానే ఇప్పుడు వివిధ భాషల్లో ఉన్నటువంటి ఏకరూప పదాలన్నింటినీ కూడా ఒక చోట మనం చేర్చుకోగలిగినట్లయితే ఇతర భాషలతో మనం భాషల వారితో మనం సంభాషించేటప్పుడు మనకి ఒక సామీప్యం లభిస్తుందనే ఉద్దేశం చేత ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆచార్య సాతుపాటి ప్రసన్నశ్రీ గారి యొక్క చొరవతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
Okay sir, thank you. ఈ రెండు రోజుల పాటు విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి ఈ కార్యశాలకు వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ గారు, అలాగే రిజిస్ట్రార్ ఆచార్య కేవి స్వామి గారు ఎంతో కృషి చేశారు.
నన్నయ్య విశ్వవిద్యాలయంలో భారతీయ భాషా సమితి వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా తెలుగు విభాగం వారు చేసిన ఏర్పాట్లు చాలా ఘనంగా ఉన్నాయి. ఈ కార్యశాలకి మాన్యశ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు రావటం, తర్వాత భాషా సమితి సభ్యులు తోటకూర ప్రసాద్ గారు, తానా సాహితీ వేదిక అధ్యక్షుడు, ఇలాంటి పెద్దలందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయ చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను.
ఈ రెండు రోజుల కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. అనేక మంది పరిశోధకులు, అలాగే విద్యావేత్తలు, భాషావేత్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై తమ అభిప్రాయాలు తెలియజేస్తారు. దీనికి సంబంధించినటువంటి ముగింపు కొటేషన్ని మన డాక్టర్ తలారి వాసు గారు, తెలుగు విభాగాధిపతి, సదస్సు కోఆర్డినేటర్ వివరిస్తూ తెలియజేస్తారు.
చాలా చక్కగా ఈ కార్యశాల పూర్తయింది. సుమారుగా గోదావరి జిల్లాల నుంచి తెలుగు, సంస్కృత, హిందీ అధ్యాపకులు రెండు వందల మంది వరకు పాల్గొన్నారు. రిసోర్స్ పర్సన్స్ ముప్పై మంది వరకు వచ్చారు. భాషా సాహిత్యాభిమానులు, సాహిత్యవేత్తలు చాలామంది సుదూర ప్రాంతం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. భాష గురించిన ఒక ఆలోచన, ఆలోచన అనడం కన్నా పునరాలోచన చేయాల్సిన అవసరం ఏర్పడింది. మనదైన భారతీయ పారిభాషిక నిఘంటువుల్ని, పదజాలాల్ని, శాస్త్రీయ సాంకేతిక ఏకరూపతను తీసుకొచ్చే విధంగా కృషి చేయడానికి కావలసిన ఒక ప్రధాన భూమిక వేదిక ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం అయినందుకు మాకెంతో సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమానికి పుర ప్రముఖులు వడ్డీ విజయసారథి గారు హాజరయ్యారు. ఈ రెండు రోజుల సదస్సుకు సంబంధించి భాషకు సంబంధించిన అనేక విషయాలను ఇక్కడ కూర్చుని వారు విన్నారు. అలాగే వారి సందేశాన్ని కూడా అందజేస్తారు. దీనికి సంబంధించిన వారిని అడిగి తెలుస్తుంది. సరే, ఈ భాషకు సంబంధించిన మీరు ఇచ్చినటువంటి సందేశం.
మనకి స్వాతంత్రం వచ్చిన కొత్తలోనే ఈ విషయాల గురించి చర్చ జరిగింది కొంత. అంటే ఆంగ్ల భాష పోవాలి, హిందీ దేశమంతటా నేర్చుకోవాలి అని అంత క్రితం గాంధీ గారు, రాజాజీ గారు, తర్వాత మన దగ్గర ఉండేటువంటి అనేక మంది పెద్దలు, దక్షిణ భారత హిందీ ప్రచార సభ ఇవన్నీ కూడా పెట్టారు. దాంతోపాటు సంస్కృతం నేర్చుకోవాలనే ఆలోచన కూడా వచ్చింది. అసలు దేశమంతటికీ కూడా అనుసంధాన భాషగా సంస్కృతం ఉపయోగపడుతుంది అనే విషయం గురించి కూడా చర్చ జరిగింది. అయితే సుమారుగా పంతొమ్మిది వందల అరవై డెబ్భై ఇది దాటిపోయిన తర్వాత రాజకీయంగా వచ్చినటువంటి మార్పులలో స్థానిక భాషలు, దేశ భాషలు వెనకబడిపోయి, తర్వాత విద్యలో వ్యాపారీకరణం పెరిగిన తర్వాత ఆంగ్ల భాషల పట్ల మోజు పెరిగింది. ఈ ప్రజల్లో ఉన్న అమాయకత్వాన్ని ఆధారం చేసుకుని వ్యాపార సంస్థలు ఇప్పుడు అందరూ ఇంజనీర్లు అయిపోవాలి, ఇంతమంది ఇంజనీర్లు ఏం చేస్తారనే ప్రశ్న ఎవరు వేసుకోవట్లా. డిగ్రీ కాలేజీలు తగ్గిపోయినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగిపోయినాయి. పదేళ్ల కిందట ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగితే ఇప్పుడు మెడికల్ కాలేజీలు పెరిగిపోయినాయి. అంటే వ్యాపారీకరణ యొక్క ఇది. అయితే ఇది ఎప్పటికైనా జరగాల్సిన పని. కాబట్టి ఇవాళ అందరూ చెప్తున్న మాట ఏమిటంటే భిన్నత్వంలో ఏకత్వం. దీన్ని మనమంతా కూడా గ్రహించాలి, అలవర్చుకోవాలి, పెంపొందించుకోవాలి, దాని ద్వారా దేశం యొక్క ఐకమత్యానికి తోడ్పడాలి అని. కానీ దీన్ని కనుక మనం సరిగ్గా ఆలోచించి అర్థం చేసుకుంటే ఈ ఏకత్వం యొక్క వ్యక్తీకరణమే భిన్నత్వము. ఇది అర్థం చేసుకుంటే మనమంతా ఒకటి, ప్రజలంతా ఒకటి, భారతదేశమంతా ఒకటి. మనం విద్యను నేర్చుకుని దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవటం కోసం ఈ విద్యను ఉపయోగించుకోవడానికి మనం అడుగులు ముందుకు వేయాలి. దానికి ఈ ఏకత్వం యొక్క వ్యక్తీకరణమే భిన్నత్వము అనేటువంటి అవగాహన బాగా తోడ్పడుతుంది. ఆ విషయాన్ని ఈ సమావేశాల ద్వారా మరోసారి గుర్తు చేసుకున్నాం. ఇది సంతోషదాయకమైన విషయం.
ఈ సదస్సు సంబంధించి రెండు రోజుల సదస్సు సంబంధించి ఓలేటి సత్యనారాయణ గారు మీ అభిప్రాయం తెలియజేయండి.
దేశ భాషల్లోనూ అంతర్జాతీయ భాషల్లోనూ కూడా ఏకరూప సాంకేతిక పదజాలం రా రావాలి అనేటటువంటిది ఒక మహాప్రయత్నం. అంటే సాంకేతిక విద్యలోనూ అదేవిధంగా సాధారణ పరిభాషల్లో కూడా అన్ని భాషల్లోనూ అర్థమయ్యేటటువంటి కొన్ని పదాలు కనుక ఉన్నట్టయితే ఆ భాష మనకి సంబంధము లేనిది లేదా మనకి రానిది, మనకు దూరమైనది అనే భావం లేకుండా దానితో సాన్నిహిత్యం పెరుగుతుంది అనేది ఒకటి, సౌలభ్యం ఒకటి. రెండవది వ్యక్తీకరణ వాళ్ళ యొక్క వికాసము ఏర్పడటానికి కూడా చాలా అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రయత్నము సుమారుగా స్వతంత్రం వచ్చినప్పుడే ప్రారంభమైనప్పటికీ మధ్యలో కుంటుపడి మళ్ళీ ఇప్పుడు వేగాన్ని అందుకుంటోంది. ఇదైనా కానీ శుభపరిణామం. ఇలాంటివి మరిన్ని జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏకరూప పదజాలం ఉండాలని ఈ రెండు రోజుల సదస్సు ఎంతో విజయవంతంగా జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆ ఏకరూప పదజాలం ఉండడం ద్వారా అనేకమైన వ్యాకరణాలకు లేదంటే అంతర్జాతీయంగా గుర్తింపులకు, అలాగే పరిశోధన పత్రాల్లోనూ ఇలాగ అనేక ఉన్నటువంటి సమస్యలు నివృత్తి అవుతాయని చెప్పేసి సదస్సు ద్వారా తెలియజేశారు. ఇటువంటి సదస్సులు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని భారతీయ భాషా సమితి వారు తెలియజేస్తున్నారు. ఈ సదస్సు విజయవంతమైంది. భవిష్యత్తులో మరిన్ని సదస్సులతో భారతదేశంలో ఉన్నటువంటి అనేక సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి భాషల ఏకరూపత అనేది వస్తుందని ఆకాంక్షిద్దాం. కెమెరా పర్సన్ మనీతో ఆనంద్, nannaya university, Rajahmundry.